కలెక్టర్లు పెద్ద పెద్దలు ఎన్ని డాబు దర్పం చేసినా కింద మాత్రం చేసేది మహిళలే, మహిళలే. తర్వాత ఇవాళ మేము కూడా ఎక్కడ దాకా వచ్చామంటే ఈ ఓట్లు చక్కగా పడాలంటే, ధర్మం న్యాయం నెగ్గాలంటే మహిళా సంఘాలకు చెప్తేనే ఇది అవుతుంది అనేటువంటి దానికి వచ్చినాం మేము కూడా. అంటే ఒక్క మాట చెప్పాలంటే ఈ సమాజాన్ని డ్రైవ్ చేసే దాంట్లో, నడిపే దాంట్లో ప్రముఖ పాత్ర పోషించే వాళ్ళు మహిళలు. అందుకనే తొక్కుడు బండకున్నంత ఓపిక ఎందుకంటారు? తొక్కుడు బండ అంటే స్త్రీ, భూమాత. తొక్కుడు బండకున్నంత ఓపిక ఉండే వాళ్ళు మహిళలు. అందుకనే పోచయ్య తండ్రి పోచయ్య అని చెప్పి దేవుని కొలతలే మనం. నువ్వు ఎక్కడైనా పో, అమ్మవారిని కొలిసేది పోచమ్మ తల్లి, మైసమ్మ తల్లి, లేదా ఇక్కడ మనం మహంకాళి తల్లి, అన్నీ ఈ దేశంలో శక్తిపీఠాల నుంచి మొదలుపెట్టి మనం సంవత్సరానికి 4 సార్లు 5 సార్లు బోనమెత్తి బతుకమ్మ కూడాతో సహా అన్నీ కూడా స్త్రీమూర్తులే అనే విషయం మనం మర్చిపోవద్దు. అంటే గంత స్థానం సంపాదించుకున్నాం మనం. రెండు, మరి రేపు ఎన్నికలు జరగబట్టే నాకు తెలిసి ఈ పార్లమెంట్లో అందరికంటే ముందుగా బూతుల మన డివిజన్లలో 20 మంది, 15 మంది, 10 మంది, ఎంతమంది ఉంటే అంతమంది ఎర్రటి ఎండలో కూడా ఈ కండువాలు కప్పుకొని ఇంటింటికి పోయి ఓట్లు అడిగిన మొట్టమొదటి వ్యక్తులు మహిళలే. ఇంకొక వారం రోజులు ఉంది శిల్పారెడ్డి గారు, 1 వీక్ ఉంది. రాజకీయాల్లో ఎప్పుడు కూడా చెప్తే పని జరగద్దు, చెప్తే పని జరగద్దు, జరగకుండా పోవాలి. నాకు తెలిసి ఇవాళ మళ్ళీ ఈ 7 రోజులు కూడా పూర్తి స్థాయిలో ఇవాళ నెగ్గించగలిగే శక్తి, సత్తా, ఈ ఎండలలో తిరగలిగేటువంటి ఓపిక, ఆ తట్టుకునే శక్తి మీకే ఉంటుంది. కాబట్టి ఈ 7 రోజులు కూడా గొప్పగా మీరు పనిచేయాలని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా. రేపు అమిత్ షా గారు వస్తున్నారు. రేపు అమిత్ షా గారికి ఇక్కడనే ప్యారెడ్ గ్రౌండ్కి వస్తా ఉన్నారు సాయంత్రం 5:30 6 గంటలకు. మీరంతా గొప్పగా తరలి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మరి మోడీ గారు ఏం చేసిన మనకి ఇక అసలు కథకు వద్దాం. మోడీ గారు ఒక పేదింటి బిడ్డ అని అంటాం మనం. మోడీ గారిని ఏమంటాం మనం? పేదింటి బిడ్డ అంటాం. పేదింటి బిడ్డ కాబట్టే ఆకలిని అనుభవించిండు ఆయన, బాధను కూడా అనుభవించుంటాడు ఆయన. తన ఇంట్లో కూడా నాకు తెలిసి టాయిలెట్ కూడా ఉండి ఉండకపోవచ్చు, పేదోళ్ళ ఇంట్లో టాయిలెట్స్ ఉండవు. ఇంత పెద్ద దేశంలో ఇంత గొప్పగా ఎదిగిందని చెప్పి గొప్పలు చెప్పుకునే ఈ దేశంలో మోడీ గారు వచ్చేంత వరకు గ్రామీణ ప్రాంత పేదల ఇళ్లలో టాయిలెట్లు లేవు. మీకు తెలుసు, ఒకప్పుడు మగపిల్లలనే చదివించేది, ఆడపిల్లల్ని చదివించకపోయేది. కానీ మీకు ఇవాళ తెలుసో తెలియదో, ఇద్దరుంటే ఆడపిల్ల మగపిల్ల ఉంటే ఇవాళ ఇళ్లలో సంస్కారవంతంగా ఎక్కువ చదువుకునే పిల్లలంతా ఆడపిల్లలు చదువుకుంటారు, టాపర్స్. నేను కాలేజీకి పోయి మొన్న ఏదో అవార్డ్స్ ఇస్తూ ఉంటే 20 అవార్డులు ఇస్తే 18 అవార్డులు ఆడపిల్లలకు వచ్చినాయి, 2 అవార్డులు మగపిల్లలకు వచ్చినాయి. ఆ ఇండ్లల్లో ఉండే ఆడపిల్లలు టాయిలెట్ లేకపోతే ఆ పిల్లల ఫ్రెండ్స్ ఎప్పుడైనా వాళ్ళ ఇంటికి వస్తే ఎంత అవమాన భారంతో కుంగిపోయినరో. బాగా చదివచ్చిన వాళ్ళ పిల్లలు ఎంబడి పడతారు కదా, మీకు తెలుసు, తెలియదు. బాగా చదివచ్చిన పిల్లలు ఎంబడి పడి మీ ఇంటికి పోదాం పా అని వస్తే వాళ్ళ చిన్న రేకుల షెడ్డు, వాళ్ళ గుడిసె, వాళ్ళ టాయిలెట్ నేను తిరిగి చూసి బాగా కుంగిపోయింది. ఇవాళ ఆడపిల్లల మా ఆడబిడ్డల ఆత్మగౌరవం పెరగాలని చెప్పి స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం తెచ్చినాడు. చాలామంది మోడీ గారిని గేలి చేసిండవు, అంటే హేళన చేసిండు. చీపురు పట్టి ఉడతాడా ప్రధానమంత్రి, చీపురు పట్టి ఉడతాడా ప్రధానమంత్రి అన్నారు. చీపురు పట్టి ఉడలేదు స్వచ్ఛ భారత్ కింద 12 కోట్ల పేదల ఇళ్లలో టాయిలెట్ కట్టించి నా ఆడబిడ్డలు చెంబు పట్టుకొని పోయే దుస్థితి లేకుండా చేసిన బిడ్డ మోడీ గారు. ఇది డబ్బెంత ఇంపార్టెంట్ కాదు, కానీ ఆ సమస్య ఎట్లా పరిష్కరించిండు, ఆ సమస్య పరిస్థితి మనకు వచ్చే రిలీఫ్ ఎంతో అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. రెండవది, గిన్ని కార్యక్రమాలు చేస్తున్న ఆడబిడ్డ మహిళ అసలు ఎందుకు రాజకీయాల్లో ఉండదు? ఇవాళ స్థానిక సంస్థలలో రిజర్వేషన్ వచ్చిన తర్వాత గ్రామాలలో ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా, సర్పంచ్గా ఎదుగుతున్నప్పుడు అసలు చట్టాలు చేసే చట్టసభలలో కూడా మహిళలు ఉండాలని చెప్పి భావించిన వ్యక్తి మోడీ గారు. సోనియా గాంధీ గారు ఒక మహిళ, అంతకుముందు ఇందిరాగాంధీ గారు ఒక మహిళ. ఈ దేశాన్ని 5 దశాబ్దాలు 50 ఏళ్ళ పైబడి పాలించింది కాంగ్రెస్ పార్టీ, 40 ఏళ్ళ పైబడి పాలించింది కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో. కానీ మహిళలకు చట్టసభలో రిజర్వేషన్ అనేటువంటి మాట తెచ్చినప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ మాట్లాడిన మాటకు, ములాయం సింగ్ మాట్లాడిన మాటకు భయపడ్డారు తప్ప మహిళలకు చట్టసభలో రిజర్వేషన్ కల్పించలేదు. అంటే వాళ్ళ బతుకంతా అపీజ్మెంట్ పాలసీ, ఓట్ల చుట్టూ తిరిగింది తప్ప వాళ్ళ పదవులు కాపాడుకునే ప్రయత్నం చేసింది తప్ప మహిళలకు అనుకున్నట్టుగా కడుపు నిండా రిజర్వేషన్లు ఇవ్వాలి, గవర్నమెంట్ ఉంటే ఉంటుంది, పోతే పోతుంది, మనం ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు అమలు చేయాలంటే సోయి లేదు, సోయి లేదు, సోయి లేదు. కాబట్టే ఆనాడు మహిళలకు చట్టసభలో రిజర్వేషన్ రాలేదు.
ఇవాళ మోడీ గారు ఒకటే అనుకున్నాడు, అరే అనంతకోటి నక్షత్రాల్లో సగం నీవు సగం నీవు అని అనుకుంటున్నాం, స్త్రీలను గౌరవించే పూజించే దేశం అని అనుకుంటున్నాం, మొత్తం వ్యవస్థలను నడిపేది మహిళనే అయినప్పుడు చట్టసభలు కూడా ఎందుకు ఉండదని చెప్పి ఆలోచన చేసి గెలుస్తామా ఓడతామా ముఖ్యం కాదు అనుకున్న దాన్ని అమలు చేయాలని చెప్పి చట్టసభలలో 33% రిజర్వేషన్ సాధించి నారీ శక్తి వందన్ ఇవాళ అది అందించిన ఘనత మోడీ గారికి దక్కింది. అందుకుంటున్న గౌరవం మీకు దక్కుతుంది. రేపు మేము వెతుక్కోవాలిగా, వచ్చేసరికి మేమే వెతుక్కోవాలి. ఎక్కడెక్కడ 33% రిజర్వేషన్ వస్తే మా మహిళలందరినీ నాయకులు ఎక్కడో వెతుకునే పరిస్థితి వస్తుంది తప్పకుండా. లేదా మా వాళ్ళు కూడా ఇక అంటారు కావచ్చు, ఇక మీకు సరిపోయింది మీరు మేమే ఉంటామని చెప్పి అంటారు కావచ్చు ఇళ్ళ మహిళలు. అందుకని ఇవాళ అది చిన్న ఇష్యూ కాదు, చిన్న ఇష్యూ కాదు. ఇవాళ మీకు తెలుసో తెలియదో, ఇవాళ అనేక కుటుంబ భారాన్ని మోస్తున్నది, తండ్రి అని అనుకుంటాం మనం, కానీ తండ్రి మోయడు, తల్లి మోస్తుంది. గుర్తుపెట్టుకోండి. పుట్టంగానే మాట నేరవంగానే అమ్మ నుంచి స్టార్ట్ అవుతుంది తప్ప నాన్న నుంచి స్టార్ట్ కాదు, అమ్మ నుంచే స్టార్ట్ అవుతుంది. ఈ మధ్యకాలంలో మీకు తెలుసో తెలియదు, అమ్మకు నాన్నకు ఇంటర్వ్యూ పెడుతున్నారు స్కూలల్లో. నాన్నకు చదువు రాకపోయినా పట్టించుకుంటారు కానీ అమ్మకు చదువు వస్తేనే ఇక్కడ సీట్ ఇస్తాను, ఎందుకంటే అమ్మ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ట్రూత్ అది. ఈ మధ్య మాలాంటి వాడు అయితే ఎప్పుడు కుటుంబంలో తక్కువ టైం ఇస్తాం కాబట్టి పేరెంట్స్ అంటే వాళ్ళు తండ్రి పేరు రాయలేదు చిన్నప్పుడు, తల్లి పేరు రాశారు పేరెంట్స్ అంటే. ఇవాళ ఆడబిడ్డ ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్ అయ్యి విధి వంచన గురై లేదా మద్యం తాగి చనిపోతే ఆ పిల్లలే సర్వస్వంగా భావించి, తల్లిగారింటికన్నో అత్తగారింటికన్నో లేకపోతే ఇంకెక్కడన్నో ఇవాళ ఆ కుటుంబాన్ని సాదుతున్న వ్యక్తి మహిళ మాత్రమే. అదే మొగాయన కనుక ఇట్లాంటి జరిగిందనుకో, ఏదన్నా భార్యనే చనిపోయిందనుకో, ఈయన పిల్లలు ఆ ముసలి దగ్గర వదిలిపెట్టి మళ్ళీ పోతాడు తప్ప ఈయన పట్టించుకోడు. అందుకని స్త్రీ పాత్ర, మహిళల గొప్పతనం మాటల్లో చెప్తే అది ఒడవంది కాబట్టి అది అర్థం కాదు చాలామందికి. కాబట్టి ఇవాళ కుటుంబాన్ని సాదే నేను కళ్ళారా చూసిన, ఇది పొగడతలేని సుమా, ఊర్లల్లో మా మొగాయన చక్కగా సైకిల్ మోటార్ మీద 1 లీటర్ పెట్రోల్ పోసుకొని ఆ మండల ఆఫీస్ ఈ మండల ఆఫీస్ పోతే సర్ది పట్టుకొని కూలీలు తీసుకొని వ్యవసాయాన్ని నడిపేటువంటి వాళ్ళంతా ఆడబిడ్డలే ఊళ్ళల్లో.
భర్త బాధ్యత మర్చిపోతే కేసీఆర్ పెట్టిన మద్యం దుకాణాలు, బెల్ట్ షాపులల్లో ఆయన సంపాదించిన పైసలు, ఒక్కొక్కసారి మనం సంపాదించిన పైసలు కూడా ఖర్చు పెట్టి ఇవాళ కుటుంబాన్ని పట్టించుకోకపోతే ఇవాళ ఆ కుటుంబాన్ని మళ్ళీ నడుము కొంగు నడుము కట్టుకొని ఇవాళ ఇప్పుడు ఉపాసం ఉండి కుటుంబాన్ని పోషించి కుటుంబ పరువు పోకుండా చూసే వాళ్ళు కూడా మహిళలే, మహిళలే. అందుకనే ఏ ఇల్లు మహిళ పట్టించుకుంటుందో, మహిళ డామినేషన్ కాదు ఇది, వీళ్ళు వీళ్ళ డామినేషన్ కోసం కాదు, మహిళలు పట్టించుకున్న ఇల్లే శుభం కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి, శుభం కలుగుతుంది. కాబట్టి ఇవాళ ఈ శిల్పారెడ్డి గారు అంటున్నారు మా మహిళలు చూసినామని, చూసినా అమ్మా మీరు ర్యాలీలు తీస్తారంటే ఎక్కడ పోయినా వాళ్ళే ఉంటారు కాబట్టి, అందుకనే ఇవాళ నాకు ఇంకొక మీటింగ్ పోయేది ఉంది కాబట్టి మీరు అనేకం ఉన్నాయి. ఇప్పుడు ఇంతెందుకు, ఇప్పుడు మీకు గమ్మత్తైన విషయం తెలుసా, చాలా మీటింగ్లు చెప్పొద్దా, చదువురాని దేశం ఇది, ఇది చదువురాని దేశం ఇది. ట్యాక్సులు కట్టే కల్చర్ కూడా లేని దేశంలో మోడీ గారు జన్ధన్ అకౌంట్లు 50 కోట్ల మందికి ఓపెన్ చేయించి, 50 కోట్ల మందికి ఓపెన్ చేయించి ఇవాళ ఎక్కడికైనా పో, జామకాయలు కొనుక్కునే కాడ, కూరగాయలు కొనుక్కునే కాడ, మీరు ఎక్కడ ఏ చిన్నది కొనుక్కున్నా కూడా ఫోన్పే, గూగుల్ పే. ఆమెకు చదువు రాదు కానీ సెల్ ఫోన్ అని మాత్రం చెప్పద్దు, మాకు రాదు, మాకు రాదు, మీకు వస్తుంది. అంటే ఇవాళ అనేకం ఊర్లలో నేను చూస్తా కదా, మహిళా సంఘాలు వివోఏసు మొత్తం రికార్డ్స్ మెయింటైన్ చేసుడు, గ్రామంలో హెల్త్ కార్డులు, గ్రామం యొక్క ఆర్థిక స్థితిగతులు అన్నీ కూడా వీళ్ళ దగ్గరనే ఉంటాయి. వీళ్ళ అక్కడైతే సెల్ ఫోన్స్ ఇస్తారు వాళ్ళకు. కాబట్టి ఇవాళ మోడీ గారు జన్ధన్ అకౌంట్లు ఓపెన్ చేసి మహిళలకే రుణాలు ఇచ్చేటువంటి ప్రోగ్రాం పెట్టి ఇవాళ ఈ కొత్తగా మన విశ్వకర్మ రుణాలు కూడా ఇచ్చి ఏ రుణం ఇచ్చినా చివరికి సొంత ఇంటి కల నెరవేర్చే బాధ్యత కూడా మోడీ గారు ఈ దేశంలో 4 కోట్ల మందికి ఇచ్చిండు. ఇక్కడ ముఖ్యమంత్రి గారికి సాధ కాకపోవచ్చు, ఇక్కడ ముఖ్యమంత్రి గారికి మన కష్టమే తెలియకపోవచ్చు, కానీ మోడీ గారు మాత్రం పేదవాళ్లకు ఏదో ఒక ఇల్లు మాత్రం ఉండాలి, లేకపోతే చచ్చిపోయిన శవాన్ని కూడా రానియరు కిరాయిళ్ళల్లా రోడ్ల మీద వేసుకొని ఏడుస్తూ ఉంటారు. అసలు ఎంత వేదన ఉంటుందో అది అనుభవించక తెలుస్తా అని చెప్పి సొంత ఇల్లు, సొంత ఇల్లు అని చెప్పే కాన్సెప్ట్తో మోడీ గారు 4 కోట్ల మందికి ఇల్లు కట్టించింది. రేపు భారతీయ జనతా పార్టీ ఇక్కడున్న ప్రభుత్వాలు కనుక సహకరించకపోతే, ఇచ్చిన ఇల్లు కట్టకపోతే నేరుగా కేంద్ర ప్రభుత్వమే రేపు ఇల్లు కట్టి మీకు ఇవ్వబోతుంది, మీకు ఇవ్వబోతుంది.
ఎందుకో మోడీ గారు కూడా గిందుకు ఓటేయాలి. ఇవాళ మనం తింటున్న బియ్యం, ఒకప్పుడు మనం అనుకుంటున్నాం ఎన్టీ రామారావు 2 రూపాయల కిలో బియ్యం ఇస్తున్నాడు, అదే స్కీమ్ అనుకుంటున్నాం. కాదు, ఇవాళ తింటున్న బియ్యం మోడీ గారు కరోనా వచ్చిన తర్వాత అడ్డమీది కూలీలు కావచ్చు, ఇళ్ళల్లో పనిచేసేటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళు అప్పుల ఊబిలో కోరుకపోయిండ్రు, వాళ్ళు ఇంకా బయటపడాలంటే చాలా రోజులు పడుతుందని చెప్పి ఇవాళకి 5 ఏళ్ళ మనకు బియ్యం ఇవ్వండి. 5 సంవత్సరాలుగా 80 కోట్ల మందికి మనిషికి 5 కిలోల చొప్పున బియ్యం ఇస్తాడు. ఇంకొక 5 సంవత్సరాల వరకు కూడా బియ్యం ఇవ్వడానికి నిర్ణయించుకోండి మోడీ గారు. ఇవాళ వస్తున్న రాష్ట్ర ప్రభుత్వ బియ్యం కాదు ఇవాళ. అందువల్ల నేను మీ అందరికీ చేసే విజ్ఞప్తి, మోడీ గారి గురించి చెప్తే గంట చెప్పినా ఊడదు కాబట్టి మీరందరూ వచ్చే ఎన్నికల్లో ఇళ్లలో అందరిని కన్విన్స్ చేసి ఎక్కడికక్కడ మీ బూతులలో తీసుకుపోయి ఓట్లు వేయించి మరొకసారి నిండు మనసుతో మోడీ గారిని ఫిరేక్ బార్ మోదీ సర్కార్ వచ్చే పద్ధతిలో చేయాలని చెప్పి కోరుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై తెలంగాణ, జై తెలంగాణ తల్లి, భారత్ మాత తల్లి.
ధన్యవాదాలన్న. మీ రాక కోసం 2 గంటల నుంచి వెయిట్ చేస్తున్నారు వీళ్ళంతా. మనము అభినందనలు తెలుపుకున్న మనిషి వచ్చారు, మరి చప్పట్లతో అభినందనలు తెలపాలా లేదా? ఇంత ముందుకు చెప్పిన విధంగా 13వ తారీఖు ప్రతి గల్లీ నుంచి 100 మంది మహిళలు ఉదయం పొద్దున్నే 7 గంటలకు బయలుదేరాలి. బయలుదేరుతామా లేదా? మీరు 100 మంది మీ మీ కాలనీస్ నుంచి బయలుదేరాలి. ఫస్ట్ పోలింగ్ మహిళలే చేయాలి. చేస్తాం కదా. తర్వాత రానున్న 10, 11, 12 తేదీల్లో సోషల్ మీడియా మొత్తం ఈటెల రాజేందర్ గారు ఉండాలి. కమలం పువ్వు గుర్తు మాత్రమే ఉండాలి. వాట్సప్, ట్విట్టర్, ఫేస్బుక్, ఏది ప్లాట్ఫామ్ దొరికితే ఆ ప్లాట్ఫామ్. ఇంటి ముందు ముగ్గు కూడా కమలం పువ్వే ఉండాలి. ఉంటుందా లేదా? ఈసారి మనం రాజేందర్ అని భారీ మెజారిటీతో గెలిపించుకుంటే, ఇప్పుడు ఎట్లయితే మహిళల్ని నమ్మే అవకాశం ఇచ్చారో రేపు ఇక్కడ ఉన్న అందరి మహిళలకు అవకాశం వస్తుంది. ఆ అవకాశం వచ్చే విధంగా నేను అన్నతో పోరాడతాను, మీ అందరు చెప్తున్నాను. వీళ్ళు నేను తీసుకొచ్చాను. ఒక్కసారి అందరం ఒక్కసారి.